మార్పు అవసరం. వృద్ధాశ్రమంలో ఒంటరిగా ఉంటున్న ఒక పెద్దాయన పత్రికా విలేకరితో మాట్లాడుతూ ఇలా అన్నాడట. బాల్యంలో నేను ఈ ప్రపంచాన్ని మార్చాలని అనుకునేవాణ్ణి. కానీ చిన్నవాడిని కాబట్టి ఏమీ చేయలేకపోయాను. యవ్వనంలో కూడా అలాంటి ఆలోచనలే వచ్చాయి. తప్పు చేసిన వారిని ముక్కలు ముక్కలుగా నరికి కాకులకు గద్దలకి వేయాలనే కోరిక చాలా తీవ్రంగా ఉండేది. కానీ సాధ్యం కాలేదు. ప్రపంచం అంతా మార్చడం మన చేతిలో లేదు. కనీసం మన దేశాన్ని మార్చాలనే కోరిక చాలా బలంగా ఉండేది. అక్రమంగా ఆస్తులు సంపాదించే నాయకులను కాల్చి చంపాలనుకున్నాను. అది సాధ్యం కాలేదు. రాష్ట్రం బాగు చేయాలని అనుకున్నాను. మన రాష్ట్రంలో రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు వాళ్ళ పిల్లల్ని రంగంలో దింపి వారిలో ప్రతిభ లేకపోయినా తమంత వారిని చేయాలని ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. వారిని మార్చలేకపోయాను. మా ఊరి వాళ్ళని బాగు చేద్దామనుకున్నాను. అవసరమైతే తుపాకీ చేపడదామనుకున్నాను. ఊహూ, అది కాలేదు. చివరికి నా కుటుంబ సభ్యుల్ని మార్చాలనుకున్నాను. అది చేయలేకపోయాను. వాళ్ళు నన్ను ఇక్కడకు పంపించారు. ఇక్కడకు వచ్చాక నేను తెలుసుకున్న సత్యం ఏమిటంటే, అసలు నేను మారితే చాలు, ప్రపంచాన్నంతా మరో కోణంలో చూసేవాడిని అని ముగించాను.